హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes. ఈరోజు కూడా సింపుల్ ఈజీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అందరు సంతోషంగా హ్యాపీగా ఉండాలని, హెల్దీగా ఉండాలని కోరుకుంటూ హెల్దీ రెసిపీ మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నా అండి. అదేంటి అంటే పునుగుల పులుసు. దాంట్లో అంటే నూనెతో పని లేకుండా, నూనెలో వేయించాల్సిన పని లేకుండా సింపుల్ మెథడ్లో పాతకాలంలో ఎలా చేసేవాళ్ళో అది నేను ఈరోజు మీకు షేర్ చేయబోతున్నా. పాతకాలంలో కూరగాయలు లేక ఉన్న వాటిని వెరైటీగా చేసుకొని తినేవాళ్ళు. అలాంటి మంచి హెల్దీ రెసిపీ ఈరోజు పరిచయం చేయబోతున్నా. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు సింపుల్గా ఇలా చేయండి, ఓకేనా? ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నా అండి, పొట్టు తీసేసి ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు చాపర్లో వేసేసి వీటిని చాప్ చేసుకుందామండి. లేదు చాపర్ లేదు అనుకుంటే లైట్గా కచ్చపచ్చగా మిక్సీ పట్టినా పర్లేదండి. కొంచెం లైట్గా ఆన్ ఆఫ్ చేస్తూ మిక్సీ పట్టినా పర్లేదు, లేదా ఇలా చాపర్లో వేసైనా చాప్ చేసుకోవచ్చు. ఏం చేద్దామంటారు చెప్పండి? మిక్సీ పడదామా, చాపర్లో వేయనా? కొన్ని ఇందులో వేద్దాం, కొన్ని మిక్సీలో వేద్దాం, ఓకేనా?
మిక్సీయా లేదా చాపరా? మరి చూసే ప్రేక్షకులు ఏమనుకోవాలి?
అంకుల్ ఏమంటున్నారు, మిక్సీయా చాపరా ఏదో ఒకటి చెప్పు అంటున్నారు. మిక్సీ అయినా పర్లేదు, చాపర్ అయినా పర్లేదు, ఏది ఎలా చేయాలి అనేది క్లియర్గా చూపిస్తాను. అంటే కొంతమంది దగ్గర చాపర్స్ లేక, అయ్యో నా దగ్గర చాపర్ లేదు ఎలా అన్నప్పుడు మిక్సీ కంపల్సరీగా ఉంటుంది, మిక్సీలో వేసుకున్నా పర్లేదు. ఇదిగో ఇలా చిన్నగా అయ్యేంత వరకు మనం చాప్ చేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పడతాను ఆన్ ఆఫ్ చేస్తూ. ఇక్కడ చూడండి, చూడండి ఇలా కచ్చపచ్చగా రుబ్బేసుకోవాలి. ఇలా అయినా పర్లేదు, ఇలా సన్నగా తరుక్కున్నా పర్లేదు, మీ ఇష్టం అండి. మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే ఆ పద్ధతిలో ఉల్లిపాయలు మాత్రం చాప్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేస్తున్నా అండి. దీనికి చింతపండు కూడా అవసరము కాబట్టి కొంచెం చింతపండు నానబెట్టానండి. కొంచెం ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా అండి. కొంచెం ఇందులో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. కొన్ని ఆవాలండి, చాలా తక్కువ, కొన్ని చిటికెడు వేసాను. కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకుందాం.
ముందుగా చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఇందులో వేసేద్దామండి. కొంచెం ఇవి లైట్గా మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకున్నది వేసేసుకుందామండి. చూడండి, ఇలా కొంచెము మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసేస్తున్నాను. ఒక 2 పచ్చిమిరపకాయలు మధ్యలోకి విరిచి వేసేస్తున్నా. జస్ట్ కొంచెం కరివేపాకండి. ఇది కొంచెం ఒక 2-3 నిమిషాలు టైం పడుతుంది ఉల్లిపాయ మగ్గడానికి. మగ్గిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఈలోపు మనము ఈ నానిన చింతపండుని చిక్కటి పులుసు తీసి గిన్నెలోకి తీసుకుందాము. అయితే చింతపండు మరీ ఎక్కువసేపు నానింది అనుకోండి, గుజ్జు అంతా పిప్పి పిప్పి లాగా వస్తుంది చింతపండు రసం. కాబట్టి మరీ ఎక్కువసేపు నానబెట్టొద్దండి చింతపండును. చూడండి, ఒక 2.5-3 నిమిషాల టైం లోపల ఇలా ఉల్లిపాయ అంతా మగ్గిపోయింది. స్టవ్ అయితే పూర్తిగా సిమ్లో ఉందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పటి వరకు వేంపాను. ఇప్పుడైతే సిమ్లోకి మార్చాను. కొంచెం పసుపు వేస్తున్నా, ఒక పావు టీ స్పూన్ వరకు. అంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇదే టైంలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేంపుకోవాలి, మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు. ఉల్లిపాయలు సరిగా వేగలేదనుకోండి అస్సలు కర్రీ బాగుండదు, పచ్చివాసన వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంతే, మంచిగా వేగాలి. ఈ పచ్చిమిరపకాయలు మాత్రం వేగాల్సిన పని లేదు, మగ్గితే బాగుంటుందండి. పులుసులో ఉడికి ఆ పచ్చిమిర్చి తింటూ ఉంటే ఇంకా టేస్ట్ అమోఘంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది పచ్చిమిరపకాయల టేస్ట్. ఇలా వేగిన తర్వాత ఒక 2 టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నాను.
ఇప్పుడే మనము ఉప్పు కారం కూడా వేసేసుకోవాలి. మీరు తినే రుచిని బట్టి కారం వేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ కూడా 1 టీ స్పూన్ అండి. ఈ ఉప్పు కారం కూడా ఇందులో వేగితే సూపర్గా ఉంటుందండి. టమాటాలు మరీ మగ్గాల్సిన పని లేదు, కొంచెం లైట్గా మెత్తబడితే చాలు. మధ్య మధ్యలో టమాటా ముక్కలు కనబడుతూ ఉండాలి. ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసుకుందాం మనం. స్టవ్ అయితే సిమ్లోనే ఉందండి. చక్కగా మగ్గాయండి. ఇది టమాటా కూడా కొంచెము మెత్తబడింది, మరీ మెత్తగా అయిపోవద్దు. వాసన కూడా మంచిగా వస్తుంది, పచ్చివాసన అంతా పోయి ఆయిల్ కొంచెం సపరేట్ అవుతూ సూపర్గా రెడీ అయిందండి. చూడండి, కడాయికి అతుక్కోకుండా సపరేట్ అవుతుంది. కొంచెం ఆయిల్ కూడా బయటకు రావడం స్టార్ట్ అయింది. ఈ టైంలో చింతపండు రసం వేసేసుకుందామండి. మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి. మరీ పుల్లగుంటే కూడా పునుగుల కూర బాగుండదు కాబట్టి చూసి వేసుకోండి. కొంచెం చిక్కగానే ఉండాలి. కొన్ని వాటర్ వేస్తున్నా అండి, ఒక పావు గ్లాసు. ఇప్పుడు మనం ఇందులో వేంపి పొడి వేసిన జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, వేంపి పొడి వేసిన మెంతి పొడి ఒక పావు టీ స్పూన్ అండి. ఒకసారి అంతా కలిపేసుకుందాం. చిక్కగా ఉంది. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. మూత పెట్టాను, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పులుసు మరుగుతూ ఉంటుంది. ఇంకొక పునుగులు తయారు చేసుకోవాలి కదా మనం, ఆ పునుగులు చెప్తాను ఇప్పుడు. ఒక 5-6 వెల్లుల్లిపాయలు పొట్టుతో మాత్రమే వేస్తున్నాను. ఇక్కడ చూడండి, పెసరపప్పు ఒక్క గుప్పెడు పెసరపప్పు 2 గంటల ముందు నానబెట్టానండి. కరెక్ట్ 2 అవర్స్ నానబెట్టాను. ఏదైతే మనము ఉల్లిపాయ రుబ్బుకున్నామో అదే మిక్సీ జార్లో ఈ పప్పు వేసేస్తున్నా అండి. ఇందులో కొంచెం కారం అండి, ఒక పావు టీ స్పూన్, చిటికెడు ఉప్పు. మూత పెట్టి మిక్సీ పట్టుకొని వచ్చేస్తా అండి. వాటర్ ఏం యాడ్ చేయాల్సిన పని లేదు, ఇలాగే మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగానే పట్టాలి.
చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. చూద్దామండి, కరెక్ట్ 5 నిమిషాలు పులుసు మరిగిందండి. చూడండి, కరెక్ట్ 5 నిమిషాలు పులుసు మరిగింది. ఇప్పుడు మనం స్టవ్ పూర్తిగా తగ్గించేద్దాం, సిమ్లోకి మార్చాలి. ఇంకేం లేదండి, చక్కగా వీటిని పునుగులు వేసేయడమే. ఇందులోనే ఆయిల్తో పని లేదు మనకు. చూడండి, చిన్న చిన్న పునుగులు వేసుకోవాలండి. ఇవి వేసిన తర్వాత ఎక్కువ కలపొద్దండి. ఈ పునుగులు పులుసులో ఉడికి సూపర్ ఉంటాయండి, చాలా బాగుంటాయండి. చేయి కడుక్కొని వస్తాను. అన్నీ వేసేసానండి. ఒక్కసారి కడాయితో ఇలా కొంచెం కదిలించేసి మూత పెట్టేసుకుందాం. సిమ్లోనే ఉడకాలి. కరెక్ట్గా ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించాలండి. ఒకసారి చూద్దామండి, సూపర్గా ఉడుకుతున్నాయి. ఇప్పుడు కాసేపు ఒక 2 నిమిషాల పాటు ఉడికాయి కాబట్టి ఒక్కసారి కలుపుదామండి. అంటే పిండి గట్టిపడి ఉంటుంది. ఈ కర్రీ అయితే భలే ఉంటుందండి, చూస్తేనే నోరు ఊరుతుంది. సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మూత పెట్టేస్తున్నా, ఇంకాసేపు ఉడకనిద్దాం. చూద్దామండి, పర్ఫెక్ట్గా రెడీ అయిందండి కర్రీ. చిక్కబడింది. ఈ మాత్రం చిక్కదనం ఉండాలి. పప్పు కూడా ఉడికిపోయిందండి, పునుగులు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఫ్రెష్ కొత్తిమీర వేసేద్దాం. కొంచెం ధనియాల పొడి అండి, కొంచెం గరం మసాలా అండి, చిటికెడు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. నూనెలో వేంపే పని లేకుండా సూపర్గా పునుగుల కూర చేసాము.
ఎంత సూపర్ ఉంటుందంటే వేడి అన్నంలోకి అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇలాంటి మంచి హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.